1వ తారీఖున సుప్రీంకోర్టున ఇచ్చిన తీర్పు మాకు సమ్మతం కాదు. ఎందువల్లంటే ఆ తీర్పు వల్ల మొత్తం జాతిని విడగొట్టడానికి ఇచ్చిన తీర్పులాగా కనపడతా ఉంది. ఎందువల్లంటే ఆ తీర్పు వల్ల ఒక మా మధ్య విఘాతాన్ని సృష్టించి వాళ్ళని ఓట్ బ్యాంక్ చేసుకోవాలన్న ఒక కుత్సితపు కుట్ర కనపడతా ఉంది. ఎందువల్లంటే సుప్రీంకోర్టు తీర్పులన్నీ కూడా రాజ్యాంగ పరిధికి లోబడే ఉండాలి. అటువంటి రాజ్యాంగ పరిధిని అధిగమించి ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. రాజ్యాంగంలోని 341వ అధికరణ ప్రకారం షెడ్యూల్ కులాన్ని విభజించడానికి లేదు. అటువంటి 341ని సర్పాస్ చేసి వాళ్ళు 16A అన్న ఆర్టికల్ని, సమానత్వం అన్న ఆర్టికల్ని తీసుకుని వాళ్ళు విభజించినట్టుగా చెప్తా ఉన్నారు. అది ఖచ్చితంగా తప్పు. కాబట్టి సుప్రీంకోర్టు తన తీర్పుని వెనక్కి తీసుకోవాలని చెప్పి మా ఈ ఆందోళన మాకు కొనసాగుతుంది. ఈ సుప్రీంకోర్టు వెనక్కి తీసుకునే వరకు మా ఆందోళన కొనసాగుతుంది. పైగా ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న బంద్. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రానికో మాల సంఘాలు ఇచ్చిన బంద్ కాదు. ఇది అన్ని కులాలు కలిసి దేశవ్యాప్తంగా మాల మాదిగలు అందరూ కలిపి ఐక్య సమాచరణ సంఘటన అన్న సంస్థ బంద్ ఇచ్చింది. కాబట్టి ఆ బంద్ ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్స్ లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల జోక్యం, ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జోక్యం ఉండకూడదు. రాజ్యాంగంలో ఎలాగున్నాయో అలాగే ఉండాలన్న ఉద్దేశంతో ఈ తీర్పు ఉండాలి తప్పితే ఒక రాష్ట్రాలకి అధికారం ఇవ్వడం అన్నది తప్పు కాదు. అలాగే ఒకవేళ అలాగే ఇవ్వాలనుకుంటే రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగ సవరణ చేయాలంటే 2/3 మెజార్టీ కావాలి. మోడీ దగ్గర అంత బలం లేదు కాబట్టి ఈ సుప్రీంకోర్టును ఉపయోగించుకుని ఈ తీర్పుని, అన్యాయం, అక్రమైన, కుట్రపూర్వకమైన తీర్పుని మా మీద రుద్దుతున్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ తీర్పు వెనక్కి తీసుకునేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.